డప్పులు మేళతాళాలతో కుట్టినైతే పెళ్లి కూతురులా రెడీ చేస్తారు. ఇక కుట్టి అయితే పెళ్లి కూతురులా రెడీ అయ్యి అక్కడ కళ్యాణ మండపంకి వెళ్ళడానికి సిద్ధమవుతుంది. పద్మమ్మ, సింహాద్రి వాళ్ళిద్దరూ కూడా కుట్టిని తీసుకుని వస్తారు. ఇక అక్కడ ఉన్న గౌరీప్రసాద్, హైమావతి అలాగే అక్కడ ఉన్న వాళ్ళందరి దగ్గర కూడా ఆశీర్వాదం తీసుకొని కుట్టి అయితే పెళ్లి పందిరి దగ్గరకు వెళ్ళడానికి సిద్ధమవుతుంది. ఇక సిద్ధమయ్యి అక్కడ అలా నిలబడగానే పెద్దలు నువ్వు వెళ్ళి కొబ్బరికాయ కొట్టి బిడ్డకాయ ఎదురురాయే అని చెప్పి సింహాద్రి అంటూ ఉంటాడు. దాంతో కుట్టి అయితే నాకు ఇద్దరు అమ్మలు కావాలి అని చెప్పి జ్యోతమ్మని పద్మమ్మని వాళ్ళిద్దరినీ కూడా ఎదురు రమ్మంటుంది. ఇక వాళ్ళిద్దరూ కూడా ఎదురు వచ్చి కుట్టిని తీసుకొని వెళ్తూ ఉంటారు. ఇక కళ్యాణ మండపం దగ్గర అక్కడే ఉన్న విషయాలు అయితే పంతులు గారు చెప్పినట్లుగా పూజ చేస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడికి కుట్టి అయితే పెళ్లి కూతురులా ముస్తాబయ్యి వస్తుంది. ఇక అక్కడే ఉన్న సీను, గంగవ్వ అయితే అదంతా చూసి అలా మౌనంగా ఉండిపోతారు. ఇక కుట్టి అయితే పెళ్లి కూతురు కుట్టిని పెళ్లి కూతురులో చూసి సీను అయితే చాలా సంతోషిస్తూ ఉంటాడు. అమ్మాడి నువ్వు సంతోషంగా ఉండాలి, నువ్వు సంతోషంగా ఉంటే నాకు అది చాలు అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇక కుట్టి అయితే పెళ్లి మండపం దగ్గరకు వెళ్తుంది. ఇక పెళ్లి కొడుకు పెళ్లి కూతురు వాళ్ళిద్దరినీ కూడా కూర్చోబెడతారు. ఇంతలో రూమ్లో ఉన్న జీవన అయితే ఇందమ్మతో ఇలా అంటూ ఉంటుంది, ఏంటి పెద్దమ్మ నువ్వు నువ్వు ఈ పెళ్ళిని ఎప్పుడు ఆపుతావో నాకు అస్సలు అర్థం కావటం లేదు అని చెప్పి అంటుంది. నీకెందుకే నేను ఆపుతానని చెప్పాను కదా అని చెప్పి ఇందమ్మ అంటుంది. నువ్వు ఎలా ఆపుతావో ఏంటో, ఆ టెన్షన్ తోటి నేను సగం చచ్చేలా ఉన్నాను అని చెప్పి జీవన అక్కడి నుండి అయితే వెళ్ళిపోతుంది. ఇంతలో ఇందమ్మ ఇలా అంటూ ఉంటుంది, నీకెందుకు ఈ పెళ్ళి ఆపకపోతే నష్టం నీకు కాదే నాకేనా ఎక్కువ నష్టం, ఎలాగైనా సరే ఈ పెళ్ళిని నేను ఆపి తీరుతానని చెప్పి ఇందమ్మ అనుకుంటుంది. Thanks for watching friends, please subscribe our channel. Thank you.